మలయాళ చిత్ర పరిశ్రమ అంటే మలయాళం సినిమాలు ఇండియాలోని కేరళ రాష్ట్రంలో ప్రాముఖ్యమైన సినిమా పరిశ్రమగా ఉంది. ఇది భారతీయ చిత్ర పరిశ్రమల్లో ఒక ముఖ్యమైన భాగంగా నిలుస్తోంది. మలయాళం సినిమా సాధారణంగా మంచి కథాంశాలతో, సరికొత్త ప్రయోగాత్మక చిత్రాలతో పిలువబడుతుంది. మలయాళ చిత్ర పరిశ్రమల్లో చాలామంది ప్రసిద్ధ దర్శకులు, నటులు ఉన్నారు మరియు ఒక శక్తివంతమైన, మంత్రముగ్ధమైన ప్రేక్షక వర్గాన్ని కలిగి ఉంది. సత్యజిత్ రే, మణిరత్నం మరియు మలయాళ సినీ దర్శకులైన మణి కాంచన, లీలారాజ్, జోసెఫ్ వంటి పేర్లు ఇండియన్ సినిమా ప్రపంచంలో మంచి గుర్తింపు పొందారు. మలయాళ చిత్ర పరిశ్రమల్లో మనోహరమైన సంగీతం, శక్తివంతమైన కథలు, డీప్ సెన్సిటివిటీ అలాగే సామాజికమైన అంశాలపై చర్చ చేసే చిత్రాలు ప్రత్యేకమైనవి. ఆరంభం మలయాళ సినిమాలు పంతొమ్మిది వందల ముప్పై చివర్లలో ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వ్యభవం అనే చిత్రం విడుదలైంది. ఇది మలయాళ సినిమా ఆరంభంగా భావించబడుతుంది. పంతొమ్మిది వందల యాభై అరవైలలో ఈ కాలంలో మలయాళ చిత్ర పరిశ్రమ వేగంగా అభివృద్ధి చెందింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు డెస్టినీ వంటి సినిమాలు విజయం సాధించాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైలలో ఈ కాలంలో మలయాళ సినిమా నూతన దశలో ప్రవేశించింది. సస్పెన్స్, క్రైమ్, డ్రామా వంటి కథాకణాలు వేదికగా మారాయి. పంతొమ్మిది వందల ఎనభైలో మంజిల్ కున్ వంటి సినిమాలు ప్రశంసలు పొందాయి. పంతొమ్మిది వందల తొంభై రెండు వేలలో పంతొమ్మిది వందల తొంభైలో మలయాళ చిత్ర పరిశ్రమల్లో నూతన నటులు, దర్శకులు పాపులర్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో కాక్టైల్, రెండు వేల ఒకటిలో శంకర్ వంటి సినిమాలు ప్రముఖమైనవి. ప్రస్తుతం మలయాళ సినిమా యథార్థం, సృజనాత్మకత, సామాజిక సమస్యలపై ప్రతిబింబం చూపించే సినిమాలు బాగా ప్రసిద్ధి చెందాయి. మాజీ, నాగలి వంటి చిత్రాలు ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు పొందాయి. మలయాళ సినిమా ఈరోజు గ్లోబల్ స్థాయిలో విజయం సాధించింది. ముఖ్యంగా కేరళలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో మరియు దేశాలలో కూడా మంచి గుర్తింపును పొందింది. మలయాళ చిత్ర పరిశ్రమ లేదా మాలీవుడ్ భారతదేశం యొక్క మలయాళ భాషలో సినిమా ఉత్పత్తి చేసే పరిశ్రమ. ఇది కేరళలో ప్రధానంగా ఉంది మరియు భారతీయ చిత్ర పరిశ్రమలో ఒక ముఖ్యమైనది. మాలీవుడ్ అనే పేరు హాలీవుడ్ మరియు బాలీవుడ్ నుంచి ప్రేరణను పొందింది. మలయాళ సినిమాలు తన నాణ్యత, కథలు, సమాజానికి సంబంధించిన అంశాలను ఆధారంగా చేసే విధానంతో ప్రసిద్ధి పొందాయి. ఈ పరిశ్రమల్లో నటులు, దర్శకులు మరియు నిర్మాతలు దేశవ్యాప్తంగా ప్రసిద్ధులయ్యారు.
మమ్ముట్టి మమ్ముట్టి అనేది మలయాళ సినీ పరిశ్రమలో అత్యంత పేరున్న నటుడు. ఆయన మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. మోహన్ లాల్ మోహన్ లాల్ మరొక అగ్రనటుడు. మూడు వందల యాభైకి పైగా చిత్రాల్లో నటించి అనేక నేషనల్ అవార్డులను గెలుచుకున్నారు. దుల్కర్ సల్మాన్ మమ్ముట్టి యొక్క కొడుకుగా దుల్కర్ సల్మాన్ కూడా ఎంతో ఫేమస్. ఆయన తమిళం, హిందీ, తెలుగు చిత్రాల్లో కూడా నటించారు. సూరజ్ వెంజరమూడు సూరజ్ వెంజరమూడు కామెడీ నటుడిగా పేరుగాంచిన వ్యక్తి. ఫాహద్ ఫాసిల్ ఫాహద్ ఫాసిల్ అనేక విభిన్న చిత్రాల్లో నటించి గొప్ప అభిమానాన్ని సంపాదించుకున్న నటుడు. బాసిల్ జోసెఫ్ బాసిల్ జోసెఫ్ కూడా మంచి చిత్రాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నాడు. శ్రియా శరణ్ శ్రియా శరణ్ మలయాళం చిత్రాలతో పాటు హిందీ, తెలుగు సినిమాల్లో కూడా నటించారు. గాయత్రి గాయత్రి ఆమె ప్రధానంగా మలయాళ సినీ పరిశ్రమలో పేరుగాంచిన నటీమణి. నమీషా సజయన్ నమీషా ఒక కొత్త తరం నాయికగా రాణిస్తున్న నటీమణి. ప్రియమణి ప్రియమణి ఆమె మలయాళంతో పాటు తమిళ, తెలుగు సినిమాల్లో కూడా మంచి గుర్తింపు పొందారు. అన్నా బెన్ నూతన తరం నటీమణిగా మంచి పేరు తెచ్చుకున్న అన్నా బెన్. ఈ పరిశ్రమల్లో అగ్రనటులు, నటీమణులు అనేక రకాల పాత్రల్లో విభిన్న పాత్రల్లో నటించారు. ఇవి ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. గోవిందన్ అరవిందన్ కళాత్మక మరియు తాత్విక సినిమాలకు ప్రసిద్ధుడు. అడూర్ గోపాలకృష్ణన్ ఆర్ట్ సినిమాల దర్శకుడు, జాతీయ అవార్డులు గెలుచుకున్నారు. జాన్ అబ్రహం సామాజిక సినిమాలతో గల సినిమాల దర్శకుడు. పద్మరాజన్ భావోద్వేగ కథలకు ప్రాచుర్యం పొందిన దర్శకుడు. ఫాజిల్ కుటుంబ భావోద్వేగాలను తెరకెక్కించడంలో నిపుణుడు. సత్యన్ అంతికాడ్ కామెడీ మరియు సామాజిక ఇతివృత్తాలపై సినిమాలు తీసిన దర్శకుడు. ప్రియదర్శన్ కామెడీ మరియు హిందీ సినిమాలకు పేరుగాంచిన దర్శకుడు. షాజీ ఎన్ కరణ్ విజువల్ బ్యూటీతో కూడిన సినిమాలకు ప్రసిద్ధుడు. జోషి మాస్ మరియు థ్రిల్లర్ సినిమాలకు ప్రసిద్ధుడు. సిద్దక్ లాల్ కామెడీ ఎంటర్టైనర్ సినిమాల దర్శకద్వయం. కె మధు క్రైమ్ థ్రిల్లర్ సినిమాలకు ప్రసిద్ధుడు. రంజిత్ రియలిస్టిక్ కమర్షియల్ సినిమాలకు పేరుగాంచాడు. లాల్ జోష్ విలక్షణమైన కథలతో ప్రేక్షకులను అలరించే దర్శకుడు. రోషన్ ఆండ్రూస్ విభిన్నమైన కథ నేపథ్యంలో సినిమాలు తెరకెక్కించే దర్శకుడు.
లిజో జోస్ పెల్లిస్సెరీ ప్రయోగాత్మక సినిమాలతో పేరు తెచ్చుకున్నాడు. సి. నారాయణన్ రియలిస్టిక్ సినిమాలకు ప్రసిద్ధుడు. దిలీష్ పోతన్ విభిన్నమైన కథ శైలితో గుర్తింపు పొందిన దర్శకుడు. అనీస్ బావా డార్క్ హ్యూమర్ సినిమాల దర్శకుడు. జీతూ జోసెఫ్ క్రైమ్ థ్రిల్లర్స్లో నైపుణ్యమున్న దర్శకుడు. అల్ఫోన్స్ పుత్రేన్ వినూత్నమైన కథలతో సినిమాలు తీసే దర్శకుడు. ఈ దర్శకులు మాలీవుడ్ను భారతదేశంలో అత్యుత్తమ సినీ పరిశ్రమల్లో ఒకటిగా నిలబెట్టారు.